జలంధర్ కొడుకు ముసుగు వేసుకొని ఇంట్లో స్టోర్ రూమ్కి వస్తాడు. అక్కడ జలంధర్ ఫోటోను చూస్తూ జలంధర్ కొడుకు ముసుగు తీసేస్తూ, మన పగ కూడా ఆ పాము పగ లాంటిదే నాన్న. ఇప్పుడు ఆ కుటుంబాన్ని నాశనం చేయడం నా లక్ష్యం. ఇప్పుడు ఆకాంక్ష అభయ్ యుఎస్ నుండి ఇండియాకి వస్తున్నారు అని జలంధర్ కొడుకు జలంధర్ ఫోటోను చూస్తూ పగతో అంటూ రగిలిపోతాడు. ఇక కట్ చేస్తే జెండే ఇంకొంతమంది బొకే పట్టుకొని వెయిట్ చేస్తూ ఉంటారు. అంతలో ఒక కార్ వస్తుంది. ఆ కారులో నుంచి అభి అక్కి కిందికి దిగుతారు. వాళ్ళను చూసిన జెండే చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక కట్ చేస్తే అభి అక్కి ఆర్య అను ఫోటోల దగ్గరికి వచ్చి బాధతో అభి అను ఫోటోను టచ్ చేస్తూ అమ్మ అని పిలుస్తాడు. అలా అభి పిలవగానే మరోవైపు గౌరికి ఎవరో పిలిచినట్టు స్పర్శ తెలుస్తుంది. అక్కి కూడా నాన్న అని ఆర్య ఫోటోకు కిస్ చేస్తుంది. శంకర్ కూడా పిలిచిన స్పర్శ తెలుస్తూ ఉంటుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.